నమస్తే, మీరు చూస్తున్నారు GK WORLD. నా పేరు కృష్ణారెడ్డి. మెట్ల కింద బాత్రూమ్స్ కట్టుకోవచ్చా? హ్యాపీగా కట్టుకోవచ్చు. మెట్లు ఎటువైపు ఉన్నా సరే, ఆగ్నేయం, వాయువ్యం, నైరుతి, సాధారణంగా ఈ మూడు వైపులా మెట్లు పెట్టుకుంటాం కాబట్టి మెట్ల కింద ప్లేస్ ఉంటే, అంటే పెద్దగా ఇట్లా మెట్లు ఉన్నప్పుడు దాని కింద ఉన్న ప్లేస్ ని కవర్ చేయడానికి bathroom కట్టుకోవచ్చా? కట్టుకోవచ్చు. కానీ వాస్తుపరంగా పాటించవలసిన విషయం ఏమిటి అంటే ఆ bathroom ఇంటికి కలవకూడదు. యాక్చువల్గా ప్లేస్ తక్కువ ఉంటుంది ఈ రోజుల్లో. అటాచ్డ్ bathroom, ఇంట్లోనే bathroom, ఇంట్లోనే bathroom కట్టుకోవాల్సిన పరిస్థితుల్లో ఇంటి బయట మెట్లు అంటే ఇంటి బయట ఉంటాయి. ఇంట్లోకి ఎంటర్ అవ్వగానే ఆ గేట్ పక్కన మెట్లుంటే ఆ మెట్ల కింద bathroom కట్టుకుంటే ఎవరైనా సరే మనమైనా సరే బయట నుంచి వచ్చినప్పుడు బాత్రూంలోకి వెళ్ళి కాళ్ళు కడుక్కోవచ్చు, bathroom యూజ్ చేసుకోవచ్చు, అవుటర్స్ bathroom యూజ్ చేసుకోవచ్చు. మెట్ల కింద bathroom ఉండడం ఒక విధంగా మంచిది. ఎందుకంటే చిన్న ప్లేస్లో అటాచ్డ్ bathroom ఉంటే అవుటర్స్ వచ్చినప్పుడు అటాచ్డ్ బాత్రూంలోకి వెళ్ళడం కంటే బయట ఉన్న మెట్ల కింద ఉన్న బాత్రూంలోకి వెళ్ళడం మంచిది కాబట్టి. కాకపోతే వాస్తుపరంగా ఒకవేళ అది ఆగ్నేయమైన, వాయువ్యమైన, నైరుతి అయినా ఆ bathroom అనేది ఇంటికి కలిసినట్టు కట్టుకుంటే గనక ఇల్లు పెరిగిన దోషం అవుతుంది. కాబట్టి వద్దంటారే తప్ప మెట్ల కింద bathroom హ్యాపీగా కట్టుకోవచ్చు. మరి కలవకుండా ఏం చేస్తామంటే జస్ట్ ఈ బాత్రూమ్కి ఇంటికి మధ్య ఓ థర్మాకోల్ షీట్ పెట్టేసి ప్లాస్టింగ్ చేసిన తర్వాత ఆ థర్మాకోల్ షీట్ తీస్తే అక్కడ గ్యాప్ వస్తుంది, ఖాళీ వస్తుంది, వాస్తు పాటించినట్టు అవుతుంది. అలాగే మెట్ల కింద bathroom ఉంటుంది, అదేం దోషం అవ్వదు, హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. bathroom లోపల అటాచ్డ్ bathroom ఉన్న ఈ రోజుల్లో మెట్ల కింద bathroom హ్యాపీగా కట్టుకోవచ్చు. కొంతమంది ఈ అటాచ్డ్ bathroom ఏమిటి, ఇంట్లో bathroom ఏమిటి అని చాలా మంది అసహించుకునే వాళ్ళు ఇప్పటికీ ఉన్నారు. ప్లేస్ లేక లేదా మనం వెస్ట్రన్ కల్చర్కి అలవాటు పడి తప్పక ఎక్కడో వెళ్ళి మనం సిటీలో ఉన్నప్పుడు అటాచ్డ్ bathroom కాకుండా బయట bathroom ఉంటే నైట్ పూట చీకట్లో బయటికి రావాలంటే కూడా ఇబ్బంది కారణంగా, ఇవన్నిటి కారణం దృష్ట్యా అటాచ్డ్ bathroom కట్టుకుంటున్నామే కానీ అటాచ్డ్ bathroom కంటే బయట బాత్రూమే ఉత్తమం. ఆ బయట బాత్రూంలో మెట్ల కింద bathroom ఏం పర్వాలేదు. వాస్తు దోషం లేకుండా ఉండాలంటే ఇంటికి కలవకుండా కట్టుకోవడమే. ఈ వీడియో పైన మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మళ్ళీ స్క్రీన్ పైన కనిపిస్తున్న ఆ నెంబర్కి కాల్ చేస్తే నేను చెప్పగలుగుతాను. ధన్యవాదాలు.